Gundeninda gudigantalu serial ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్ టాప్ టీఆర్పీ రేటింగ్తో దూసుకువెళ్తుంది. ఇక ప్రస్తుతం ఈ సీరియల్లో ఇక అందరూ కూడా షీలా ఇంట్లో ఉంటారు. ఇక అందరూ కూడా ఉగాది పండుగ సెలబ్రేషన్స్ని అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ప్రస్తుతం ఈ సీరియల్ని చూస్తున్న ఆడియన్స్ అందరూ కూడా అందరూ కూడా చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు. ఎప్పుడు కూడా సీరియల్లో అందరూ ఇలానే హ్యాపీగా ఉండాలని కూడా కోరుకుంటున్నారు. మాణిక్యం మలేషియా నుంచి వచ్చాడా లేదా అనేది balu ఎలాగైనా సరే తెలుసుకొని అందరితో నిరూపించాలి అని అనుకుంటాడు. త్వరలో ఈ సీరియల్ ఎండ్ కాబోతుందంటూ వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కానీ అదేమీ నిజం కాదు. ఈ సీరియల్ ఇంకా ప్రసారం అవుతుంది చాలా సంవత్సరాలు. ఇప్పటికే ఈ సీరియల్ తమిళ్లో కూడా ప్రసారం అవుతుంది. ఇప్పటికే దాదాపుగా ఆరు వందల అరవై ఎపిసోడ్స్ ని కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుంది. గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మీకు ఎవరి క్యారెక్టర్ అంటే ఇష్టమో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.